గనేకల్ గ్రామంలో బంగారమ్మ గుడి అభివృద్ధి కోసం ఆదోని మాజీ ఎమ్మెల్యే why Sai Prasad Reddy లక్షా వెయ్యి రూపాయలు విరాళంగా ఇచ్చారని, ఆయన దాతృత్వానికి గ్రామ పెద్దలు, బంగారమ్మ ఆలయ కమిటీ, వారి కుటుంబం చల్లగా ఉండాలని, వారికి ఆ బంగారమ్మ తల్లి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు కలిగింపజేయాలని ఆ భగవంతుని ప్రార్థించారు. సాయి ప్రసాద్ రెడ్డి ఇవే కాదు, గనేకల్లుపై ఆయనకు ప్రత్యేకమైన అభిమానం ఉందని, గతంలో కూడా వారు గనేకల్లుపై చూపిన ప్రేమ మేము ఎప్పుడూ మరవమని, గతంలో గ్రామంలో పిరమిడ్కు దాదాపుగా ఆరు లక్షల బహుమతి ఇచ్చారని, అదే బంగారమ్మ గుడి ద్వారానికి యాభై ఐదు వేలు ఒకసారి ఇవ్వడం, సిద్ధరుడు స్వామి మఠానికి యాభై ఐదు వేలు మరియు బసప్ప గుడికి ఇరవై ఐదు వేలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన దాతృత్వానికి అంతే లేదని, ఇప్పటికీ గ్రామంలో ఎక్కడ వివాహం జరిగినా ఆ కుటుంబం నుండి తాళి బహుమతిగా ఇవ్వటం ఆయనకు ఆనవాయితీగా ఉంది. ఇలా ఎంతో మంది ఆ కుటుంబం ద్వారా తాళి బహుమతి పొందిన వాళ్ళు లక్షల మంది ఉన్నారని చెప్పొచ్చు. పదవి ఉన్నా లేకున్నా ఆయన మనసు ఎప్పుడూ ఒకలా స్పందిస్తారని, ఆయన చేసే సహాయానికి ఆయన చందల్లని మనసుకు ఎప్పటికీ గనేకల్ అలాగే ఆదోని నియోజకవర్గం ప్రజలు ఎప్పటికీ వారి మనసులో ఆయనపై ప్రత్యేక స్థానం స్థిరపరచుకున్నారని, ఇలాంటి వ్యక్తి మళ్ళీ రాబోయే ఎన్నికల్లో అఖండ మెజార్టీతో గెలిచి మంత్రి పదవి పొందేలా ఆ బంగారమ్మ తల్లి చల్లని చూపులు ఆయనపై దండిగా ఉండాలని వారు ఆయనను ఆశీర్వదించారు.
లో బంగారమ్మ గుడి నిర్మాణం పెట్టాము. అందుకని రెడ్డి దగ్గర సహాయం సహకారాలు అందిస్తారని రెడ్డి దగ్గరకు వచ్చినాము. ఆ రోజు ఒక రోజు వచ్చింటే యాభై ఒక వెయ్యి ఇచ్చినారు. మళ్ళీ ఈ రోజు కానీ యాభై వేలు ఇచ్చినారు. మొత్తం కలిసి ఒక లక్ష వెయ్యి రూపాయలు ఇచ్చినారు బంగారమ్మ గుడి నిర్మాణం కొరకు. ఆ సహాయ సహకారాలు అందించిండు రెడ్డి. ఆ రెడ్డి సాయిప్రసాద్ రెడ్డి గారికి మా బంగారమ్మ ఎల్ల వేళ సహాయ సహకారాలు, ఆ బంగారమ్మ ఎల్ల వేళ దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను నా పేరు పహల్లా సార్, అనేకల్ గ్రామం, బంగారమ్మ లక్ష రూపాయలు, లక్ష ఒక వెయ్యి.
బంగారమ్మ. లక్ష ఒక వెయ్యి.